హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. అయితే ఈ ఉగాది వచ్చేలోపు వంటగదిలో ఉండే ఈ వస్తువులను బయట పారేయాలి, లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాల పాలవుతారు. వంటగదిలో ఎట్లాంటి వస్తువులు అస్సలు ఉంచకూడదు. ఒకవేళ ఉంటే ఉగాది లోపుగా ఆ వస్తువులను తొలగించి కొత్త సంవత్సరంలో ఐశ్వర్యాన్ని ఆహ్వానించండి. అలా కాకుండా ఈ వస్తువులను తొలగించకుండా అలాగే ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి రానే రాదు. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రానే రాదు. అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కొత్త సంవత్సరంలో ధనం మీ దగ్గరకు రాదు, చేతిలో రూపాయి కూడా నిలవదు. దరిద్ర దేవత అనుగ్రహం లభిస్తుంది. ఇక మీరు అప్పుల పాలైపోతారు, అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. కనుక ఉగాదికి ఈ వస్తువులను తీసి బయట పారేయండి, దరిద్రాన్ని వదిలించుకొని. మరి ఇంతకీ ఉగాది వచ్చేలోపు వంటగదిలో నుండి ఏ వస్తువులను తీసి బయట పాడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఉగాదితో మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది అనేది మన తెలుగువారి పండుగ. ఉగాది రోజు అందరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. ఉగాది రోజు ఎవ్వరూ కూడా నలుపు మరియు నీలం రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు. ఉగాది రోజు శుభానికి నలుపు మరియు నీలం రంగు ఉండేవి తొలగిస్తే సంవత్సరం అంతా కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించవద్దు. పిల్లలు, పెద్దలు, మగవారు, ఆడవారు ఎవ్వరూ కూడా ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చిపెట్టుకోవద్దు. అలాగే ఉగాది రోజు ఇంట్లో ఆడవాళ్ళు ఒక కూరను వండవద్దు. ఏ ఈ కూరను తింటే తినకూడదని శాస్త్రంలో ఉంది. మరి ఆ కూర ఏమిటి అంటే చికెన్. ఉగాది రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం తినవద్దు. గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు, మాంసం, మటన్ ఇవేమీ కూడా ఉగాది రోజు తినవద్దు. తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది అని పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు ఇలా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఉగాది వచ్చేలోపు వంటగదిలో ఉండే వస్తువులను తీసి బయట పారేయాలి, లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాలు వస్తాయని జ్యోతిష్యం శాస్త్రులు చెప్తూ ఉన్నారు. మొట్టమొదటిగా వంటగదిలో బూజు ఉంచకూడదు. కాబట్టి మీ వంటగదిలో బూజు ఉంటే ఉగాదిలోపు బూజు దులపండి. దులిపి ఆ బూజు అంతా తీసుకుని వెళ్ళి బయట పడవేయండి. ఆ చెత్త అంతా కూడా తీసుకొని వెళ్ళి బయట పడేయండి. చాలామంది ఇళ్ళను గమనిస్తే వారి ఇల్లంతా కూడా బూజు పట్టి ఉంటుంది. అలా బూజు పట్టి ఉంటే లక్ష్మీదేవి అస్సలు నచ్చదు.
ఆరోగ్యపరంగా కూడా మంచిగా ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి మీరు వంటగది క్లీన్గా లేకపోతే కనీసం ఉగాది వచ్చేలోపు అయినా సరే క్లీన్ చేసుకోండి. వంటగదిలోని బూజును తీసేయండి. అప్పుడే కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. లేదంటే అన్ని కష్టాలే వస్తాయి. అది ఆడవారు వంటగదిలో ధాన్యాన్ని పెట్టి అలా వదిలేస్తూ ఉంటారు. ధాన్య డబ్బాలో పిండులు అట్లాంటివి ఎప్పుడు ఒక డబ్బాలో వదిలేస్తూ ఉంటారు కదా, వాటిని పురుగులు పట్టి తీస్తూ ఉంటాయి. అట్లాంటి పాడైపోయిన పదార్థాలను, పురుగులు పట్టిన పదార్థాలను అస్సలు వంటగదిలో ఉంచవద్దు, దరిద్రం పడుతుంది. కనుక మీ వంటగదిలో పురుగులు పట్టిన రవ్వలు పిండిలు ఉంటే వాటిని ఉగాదికి మీ వంటగది నుండి తొలగించండి. అప్పుడే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఉగాదిలోపు మీ ఇంట్లో పగిలిపోయిన గాజులు, పగిలిపోయిన అద్దాలు లాంటివి ఉంటే వాటిని తీసి బయటపడేయండి. తొలగిపోయిన ఇరిగిపోయిన చెప్పులు, పనికిరాని చెప్పులు, చెదిరిపోయిన బట్టలు, చినిగిపోయిన బట్టలు, గొడుగులు, పనికిరాని బాటిల్స్, పనికిరాని స్టీల్ వస్తువులు, గాజు వస్తువులు, వాటర్ బాటిల్స్, పగిలిపోయిన బకెట్లు, ఇట్లా అన్నీ కూడా అట్టపెట్టాలు ఇట్లాంటివన్నీ కూడా తీసి బయటపడేయండి. మీకు పనికిరాని వస్తువులు ఎప్పుడు ఇంట్లో ఉంచకూడదు. అది సగం దరిద్రాన్ని తెస్తాయి. కనుక అట్లాంటి వస్తువులు ఉగాదికి తీసి బయట పడేయండి. ఒకవేళ ఆ వస్తువులు ఎవరికైనా ఉపయోగపడితే వారికి దానంగా ఇచ్చేయండి. అంతేకాని వాటిని ఇంట్లోనే ఉంచుకోకండి. కాదని ఉంచితే మాత్రం కొత్త సంవత్సరంలో మీకు మిమ్మల్ని ఆ దరిద్రం వదలదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ఇక మీరు ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటారు. ధనం అనేది చేతిలో నిలవదు. కనుక అందరూ కూడా ఉగాది వచ్చే లోపుగా ఈ వస్తువులను తీసి బయట పడేసి అదృష్టాన్ని మీ ఇంటికి ఆహ్వానించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.